Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? సో చాలా రోజుల తర్వాత ఇలా మీ ముందుకు రావడం జరిగింది. ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను, మీతో షేర్ చేసుకుందామని. సో తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుందిగా ఫ్రెండ్స్. ఎస్, నేను సెకండ్ pregnant అనమాట. సో ఇప్పుడు ఎన్నో మంత్ అంటే ఇప్పుడు వచ్చేసి 5th month run అవుతుందండి. సో ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ చేయలేదంటే రీజన్ అదే. అంటే pregnant అంటే చాలా సిమ్టమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ అనిషి ఫస్ట్ టైం pregnant కంటే ఈ ప్రెగ్నెంట్లో చాలా సఫర్ అయ్యాను అనమాట ఇప్పుడు వరకు అయితే. సో ఇప్పటికి కూడా ఉన్నాయి సిమ్టమ్స్. అవి ఏంటివి, ఎలా జర్నీ ఇప్పుడు వరకు ఎలా వచ్చింది 5th month వరకు అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే జస్ట్ గుడ్ న్యూస్ షేర్ చేద్దాము అని ఇలా మీ ముందుకైతే వచ్చేసాను. మంత్లీ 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 ఎండింగ్లో ఇలా అయితే కొంచెం వీడియోస్ ఫొటోస్ తీసుకోవడం జరిగింది. అంతకు మించి ఏం చేయలేదండి. ఇంట్లో పని చేసుకోవడమే చాలా ఇబ్బంది అయింది వంట విషయంలో అవన్నీ అన్నమాట. సో తను వచ్చేసి చాలా హెల్ప్ చేశారు మా హస్బెండ్ వచ్చేసి. ఇంకా సో అనిష్ పాపకైతే పెద్ద గుడ్ న్యూస్ అనమాట. తను మాకంటే 100 రేట్లు చాలా హ్యాపీగా ఉంది. తనకి ఇష్టం అన్నమాట చిన్న పిల్లలు అంటే బ్రదర్ అయినా సిస్టర్ అయినా ఎవరో ఒకరు కావాలి, నాకు బోరు కొడుతుంది, నేను ఆడుకుంటా అని అంటూ ఉండేదన్నమాట. సో తన కోరిక అయితే మేము తీర్చడం ఇంకా కొన్ని రోజులలో అయితే సో తన కోరిక నెరవేరబోతుంది. సో ఇదండి 5th month వరకు అయితే ఇలా ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మొత్తం స్టోరీ. సో 5th మంత్లో కొత్త శారీ కట్టుకుంటారు కదండి. సో ఇంకా తను తీసుకొచ్చారనమాట. నా వాయిస్ మొత్తం చేంజ్ అయింది, ఎందుకయింది అనేది నేను చెప్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. సో అలా కొత్త శారీ 5th మంత్లో కట్టుకోవాలి, అందుకే తీసుకొని కట్టుకున్నాను. తను తీసుకొచ్చారు, తన సెలక్షన్ శారీ వచ్చేసి. ఇంకా అనిష్ పాప ఆనందం అయితే సూపర్ అండి. చూసారు కదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా లేటుగా వీడియో అప్లోడ్ చేస్తున్నందుకైతే ఏమనుకోకండి. సో ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. అప్పుడు వరకు బాయ్ ఫ్రెండ్స్.